కోకా కిషోర్ బాబు పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మాచర్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమ్మెర దుర్గారావు. TODAYTV news Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా మాచర్ల టౌన్లో 30వ వార్డుకు చెందిన టీడీపీ కార్యకర్త కోకా కిషోర్ బాబు అనారోగ్యం కారణంగా మంగళవారం మరణించారు. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆదేశాల మేరకు మాచర్ల పట్టణ టీడీపీ అధ్యక్షుడు కొమెర దుర్గారావు కోకా కిషోర్ బాబు పార్థివ దేహాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గం శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆదేశాల మేరకు కిషోర్ బాబు మృతదేహాన్ని సందర్శించడం జరిగిందని, వారి కుటుంబ సభ్యులకు తమ యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అండగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. కిషోర్ బాబు పార్థివ దేహాన్ని సందర్శించిన వారిలో కొమ్మెర దుర్గారావు, కొమ్మెర సీను, కొమ్మెర సాంబ, డేరంగుల వెంకటేష్, ఉప్పుతోళ్ల దుర్గారావు, బత్తుల దుర్గారావు, బత్తుల లక్ష్మీనారాయణ, చెల్లా హరి, తిరుమల, కొండ జమ్మలయ్య, కొమెర శ్రీను, డెగల కమలాకర్, బత్తుల మల్లికార్జున, బత్తుల అమర్లు సందర్శించి నివాళులు అర్పించారు.